అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే పంతొమ్మిదో తారీఖు సోమవారం రోజున సింహరాశి వారి గురించి ఒక రహస్యం అయితే బయటపడబోతుంది. ఈ రహస్యం ఎప్పుడు బయటపడుతుంది అంటే సాయంత్రం తర్వాత, సాయంత్రం ఆరు దాటిన తర్వాత సింహరాశి వారి గురించి మే పంతొమ్మిదవ తారీఖు సోమవారం రోజున బయటపడబోతుంది. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక రహస్యం కూడా ఖచ్చితంగా కూడా మీ యొక్క రహస్యం అనేది బయటపడి మీ బంధం కూడా విడిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా కొన్ని విడకూడని వార్తలు కూడా సింహరాశి వారు వింటారు. ఈ సమయంలో ఈ యొక్క సింహరాశి వారి యొక్క ఫీలింగ్ ఏమిటి అంటే గనక ఖచ్చితంగా వీరు వీరిపైన దేవుడి పగ పట్టాడు అని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క సింహరాశి వారి గురించి ఇప్పుడు పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక మే పంతొమ్మిదో తారీఖు సోమవారం రోజున ఈ యొక్క సింహరాశి వారికి ఖచ్చితంగా కూడా ఇలానే జరుగుతుంది. సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహరాశిలో జన్మించిన వ్యక్తులని ఏ వ్యక్తులు అంటే దేవుడు ఎందుకు పగబట్టాడు, ఎలాంటి రహస్యం బయటపడుతుంది, అలానే సింహరాశి వారు ఎలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి విషయాలలోనే మాట్లాడాలి, ఎలా ఎప్పుడు మాట్లాడాలనేటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ఇకపోతే సింహరాశి వారు ఈ సమయంలో అవిశ్రాంతిగా శ్రమిస్తారు. అంటే అస్సలు కొంచెం గుట్ల సమయాన్ని వృధా చేయకుండా, విశ్రాంతి లేకుండా అనుక్షణం కూడా శ్రమిస్తూనే ఉంటారు. వీరికి పట్టుదల ఎక్కువగానే ఉంటుంది. ఏదైనా అనుకుంటే తప్పకుండా సాధించి తీరుతారు. అలానే వీరు అనుకున్నటువంటి స్థాయికి ఎదగటం కోసం నిరంతరం కూడా కృషి చేస్తూనే ఉంటారు, శ్రమిస్తూనే ఉంటారు. కొందరి వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాక్యాలు అయితే ఉన్నాయో ఉద్రిక్తత లేపుతూ ఉంటాయి. అదే విధంగా ఏ విషయాన్ని కూడా పెద్దగా పట్టించుకోవద్దు. ఓర్పుతో మె మెదలడం నేర్చుకోండి. మాటలు అదుపులో పెట్టుకోవడం నేర్చుకోండి. ఓర్పు, సహనం ఈ సమయంలో చాలా అవసరం సింహరాశి వారికి. సంకల్ప బలంతో విజయం సాధిస్తారు. ఖర్చులు సామాన్యంగా ఉంటాయి. కీలక సమావేశాలలో పాల్గొంటారు.
వివాదాలు అనేటివి ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా పట్టించుకోవద్దు. సద్దు మణుగుతూ ఉంటాయి కూడా. మీకు ఏవైతే వివాదాలు ఉన్నాయో అవి ఈ సమయంలో సర్దుకుంటాయి కూడా. ఇక సింహరాశి వారికి ఈ సమయంలోనే కొంచెం అంటే ఎక్కువగా సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంది. మాట మాట పెరిగే అవకాశం అయితే ఉంది. అది ఇంట్లో వ్యక్తులతోనా, బయట వ్యక్తులతోనా, పరాయి వారితోనా, సొంత వారితోనా అనేటువంటి అంశాలు పక్కన పెడితే మీకు ఎవరైనా ఒక ఒకరితో విభేదాలు అయితే పెరుగుతాయి. అలానే కొంచెం అంటే సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో మీరు కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవాలి. అలానే ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా కొంత కోపాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం అధికంగా ఉంటుంది. ఇక ఈ యొక్క కోపంతో వీరు చాలా కోపంతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. కోపాన్ని ఈ సమయంలో సింహరాశి వారు అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులపైన దేవుడు పగపట్టారనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒక సమస్య తీరగానే ఇంకొక సమస్య వచ్చి పడుతుంది. ఈ యొక్క సమస్య తీరిపోయింది అని ఊపిరి తీసుకునే లోపే మరొక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. అలానే ఈ సమయంలో కొన్ని పనులను వీరు క్రమశిక్షణతో పూర్తి చేయడం కూడా జరుగుతుంది. ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా ఓర్పు సహనంతోనే ఎదుర్కొంటారు. ఎంతటి సమస్యలనైనా సరే మీ యొక్క మౌనంతోనే ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ యొక్క సింహరాశి వారిని దూరం నుంచి చూసినట్లయితే వ్యక్తులు మాత్రం చాలా కోపిష్టి వారు, గంభీరత్వులు అని అనుకుంటారు. కానీ వీరు చాలా మంచి వ్యక్తులు. వీరు ఏ అంటే వీరు ఎవరి నుండి అయినా సరే చిన్న సహాయం పొందినా సరే దానిని పొరపాటున కూడా మర్చిపోరు. ఎవరైనా వీరికి సహాయం చేస్తే ఎల్లవేళలా గుర్తుపెట్టుకుంటారు. అలాంటి వ్యక్తులు సింహరాశి వారు. పొందిన సహాయాన్ని మర్చిపోరు. కానీ వీరు ఎవరికైనా సహాయం చేస్తే మాత్రం దానిని చాలా త్వరగా మర్చిపోతూ ఉంటారు. అలానే ఎవరితోనైనా సరే వీరు రక్త సంబంధికులైనా సరే కొంత దగ్గర అంటే కొంత దూరంగా ఉండడం నేర్చుకోండి. ఎవరితో కూడా అంత దగ్గరగా ఉండవద్దు. ఎవరితో కూడా అంత ఎక్కువగా మీ యొక్క రహస్యాలను పంచుకోకూడదు. ఏ క్షణం ఎవరు ఎలా మారిపోతారో తెలియదు. ఆ విషయంలోనే చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ యొక్క సమయంలో సింహరాశి వారికి నమ్మక ద్రోహులు ఎక్కువగా పెరిగిపోతారు. ఎందుకో తెలియదు కానీ ఈ యొక్క రక్త సంబంధికులు ఈ యొక్క శత్రువులుగా మారిపోతున్నారు. నమ్మిన వారు నమ్మక ద్రోహం చేయబోతున్నారు. కనుక ఎవరిని కూడా అతిగా నమ్మకుండా మీ యొక్క సొంత కార్యాలపైన, ఆలోచనలపైన దృష్టిని పెట్టి మీ యొక్క లక్ష్యాలను ఏమిటి, లక్ష్య సాధన కోసం పడేటువంటి తపన, కృషి వీటిపైన మాత్రమే శ్రద్ధ పెట్టండి. కష్టపడితే తప్పకుండా ప్రతిఫలం అనేది లభిస్తుంది సింహరాశి వారికి.
ఇక వినకూడని ఒక వార్తనైతే వినబోతున్నారు. అయితే మీకు నమ్మక ద్రోహం చేసినటువంటి వ్యక్తులే మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి వినకూడని వార్తలైతే ఈ సమయంలో వినే అవకాశం అయితే ఉంటుంది. సాయంత్రం సమయం కావచ్చు, మధ్యాహ్న సమయంలో కావచ్చు, ఇలాంటి వార్తనైతే వింటారు. ఇక అప్పుడు మీ మనసులో ఉన్న ఒకటే వస్తుంది, ఆ దేవుడు మీ పైన పగపట్టాడు అని అనుకుంటూ ఉంటారు. ఆ దేవుడు మా పైన పగపట్టాడు అని చెప్పి మీ మనసులో ఒక వార్త అనేది, మీ మనసులోనే ఒక క్వశ్చన్ అనేది అట్లా వస్తూ ఉంటుంది. అయితే ఇక గ్రహాల అనుకూలత వల్లనే, అంటే గ్రహాలు అనుకూలంగా ఉంటే అంతా బాగుంటుంది. గ్రహాలు అనుకూలంగా లేని పక్షంలో మాత్రం వీరికి అనేక రకాల సమస్యలైతే వచ్చి పడుతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. గ్రహాల అనుకూలత కోసం మీరు నిరంతరం కూడా కృషి చేయాల్సి వస్తుంది. అలానే నవగ్రహాలను కూడా తప్పకుండా పూజించవలసి ఉంటుంది. నవగ్రహాలను పూజించటం వలన గ్రహాల అనుకూలత అనేది పెరుగుతుంది. గ్రహచారం అనేది అంటే మీకు ఏదైనా దోషం ఉంటే అది ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మాత్రం ఒక రహస్యం అనేది ఈ విధంగా బయటపడుతుంది. నమ్మిన వారు నమ్మక ద్రోహం చేయడం వలన రహస్యమైతే బయటపడుతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా బాగా ఉంది. ఈ సమయంలో అనుకున్నటువంటి ఫలితాలను కూడా పొందుకుంటారు అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో కష్టపడితే ప్రతిఫలం అయితే ఉంటుంది. కనుక మీ పనిలో మీరు నిమగ్నమైపోవాలి. మీరు ఎవరిపైన కూడా ఆశ పెట్టుకోవద్దు, ఎవరిని కూడా నమ్మకూడదు. అలానే వీరు ఎప్పుడు కూడా డబ్బు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు ఎప్పుడు ఎవరికి ఇచ్చినా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. నమ్మక ద్రోహాలు ఎక్కువగా జరుగుతాయి కనుక జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి ఈ యొక్క సింహరాశి వారు. కానీ గ్రహాలు అనుకూలంగా ఉండాలి. కానీ అంటే అన్నీ బాగుంటాయి. గ్రహాలు అనుకూలత ఒకటి ఉంటే అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. కనుక ఇక నిత్య జీవితంలోనే గ్రహాలను రాశులను ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. గ్రహాలు అనుకూలంగా ఉంటేనే మనం మంచి అంటే అన్ని విధాలుగా కూడా మనకు మంచి జరుగుతుంది అని కూడా మనం నమ్ముతూ ఉంటాము. ఇక గ్రహాల అనుకూలత పెరుగుదల కోసం ఇష్టదైవారాధన, అలాగే గ్రహాలను పూజించటం వంటివి తప్పనిసరిగా అవసరం. నవగ్రహాలను నిత్యం పూజించటం వలన మీకున్నటువంటి సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. అలానే మీపై ఉన్నటువంటి విమర్శలు అన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి అన్ని విధాలు కూడా బాగున్నప్పటికీ కూడా ఒక స్త్రీ వల్ల కూడా వచ్చిన చిన్న సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధంగా ఉంటుంది.
కాబట్టి సింహరాశి వారైతే ఎక్కువ దేవుడు పగపట్టారు అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒక సమస్య తీరగానే వీళ్ళకి ఎక్కువ సమస్య వచ్చి పడుతుంటుంది. ఈ యొక్క సమస్య తీరిపోయిందని ఊపిరి తీసుకునే లోపే మరొక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. అలానే ఈ సమయంలో కొన్ని పనులను మీరు క్రమశిక్షణతో పూర్తి చేయడం కూడా జరుగుతుంది. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఓర్పు సహనంతోనే ఎదుర్కొంటూ ఉంటారు. ఎంతటి సమస్యలను అయినా సరే మీ యొక్క మౌనంతో ఎదుర్కోవటం జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.